హాయ్ అండి. ఈరోజు నేను మధ్యాహ్నం భోజనంలోకి చామదుంపలు egg పులుసు పెడుతున్నాను. నేను ఈ చామదుంపల్ని బాగా వాష్ చేసుకొని తీసుకొచ్చి ఈ స్టీమర్‌లో పెట్టేసుకుంటున్నాను. ఈ స్టీమర్ అయితే మాత్రం నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది కొనుక్కున్నప్పటి నుంచి వంటలు చాలా ఈజీగా అయిపోతున్నాయి. ఎస్పెషల్లీ ఇటువంటి వంటలు అయితే మాత్రం నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది. పైగా గ్యాస్ కూడా వేస్ట్ అవ్వట్లేదు నాకు. ఈ చామదుంపలు పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకున్నామంటే చాలా టైం పట్టేస్తుంది. కుక్కర్‌లో పెడితే పేస్ట్ లాగా అయిపోతాయి. అలాగని బయటన ఉడకబెట్టినప్పుడు చాలా టైం తీసుకుంటాయి. కుక్కర్‌లో పెడితే మాత్రం పేస్ట్ లాగా అయిపోయి జిగురు ఎక్కువ బయటకు వచ్చేస్తుంది అనిపిస్తుంది నాకు. అందు గురించి ఎప్పుడూ కూడా కుక్కర్‌లో పెట్టను నేను. ఇక ఈ స్టీమర్ కొనుక్కున్నప్పటి నుంచి ఇలాగా స్టీమర్‌లో పెట్టేసుకుంటున్నాను. ఇది మనకి 25 మినిట్స్‌లో స్టీమ్ చేసేస్తుంది. తర్వాత మనం మిగతా ప్రాసెస్ అంతా పొయ్యి మీద చేసుకోవచ్చు. నేను ఈ చామదుంపల వెరైటీల్లో 3 రకాలు చేస్తాను. ఒకటి పులుసు, 2 క్రిస్పీగా ఫ్రై చేస్తాను రౌండ్‌గా స్లైసెస్ లాగా చేసి. ఇంకొకటి పిట్లాగా చేస్తాను. తాలింపు వేసి మనం బంగాళదుంపలు ఉడకబెట్టుకొని పిట్లాగా చేసుకుంటాం కదా, అలా కూడా చేస్తాను. అలా కూడా బాగుంటుంది. కాకపోతే వేడి వేడిగానే బాగుంటాయి అటువంటివి ఏమైనా కూడా. ఈ chamadumpala pulusu కూడా మాకు వేడిగానే ఇష్టం. చల్లారితే అంత నచ్చదు. ఎందుకంటే కొంచెం జిగురు కూడా బయటకు వస్తుంది కదా, అందువల్ల చల్లారిన తర్వాత ఇంకా ఎక్కువ జిగురుగా అనిపిస్తుంది. పైగా ఏంటంటే చిక్కగా అయిపోతుంది చల్లారిన తర్వాత. వేడి వేడిగానే బాగుంటాయి ఇటువంటి వెరైటీస్ ఏవైనా కూడా. నేను ఈ చామదుంపల వేపుడు క్రిస్పీగా ఎలా వేపానో నేను ప్రీవియస్ ఒక వీడియోలో అయితే చూపించాను. చాలా బాగుంటాయి అవి పప్పుచారుతో నంచుకోవడానికి, ఇంకా పప్పు వెరైటీస్తో నంచుకోవడానికి అయితే మాత్రం చాలా బాగుంటాయి. అలాగే వేడి వేడి అన్నంలో ఆ క్రిస్పీగా వేగిన ముక్కలు కలుపుకొని తింటే కూడా బాగుంటాయి. మీలో ఎవరన్నా ట్రై చేసి ఉండకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయండి. ఇలాగా 25 నిమిషాలు ఉడికిన తర్వాత నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం చల్ల వాటర్ని వేసి పెట్టేస్తే మనకి తొక్కలు ఈజీగా వచ్చేస్తాయి. ఇలాగా చల్ల వాటర్ నింపి ఒక 10 మినిట్స్కి అలా ఉంచేసుకుంటాను. అప్పుడు మనకి తొక్కలు తీయడం ఈజీగా ఉంటుంది. లేదంటే కనుక కొంచెం గట్టిగా ఉండి మనకి కూడా గోళ్ళు ఏళ్ళు నిప్పెడతాయి తీసేటప్పుడు. నేను ఎప్పుడు పులుసు చేసినా క్రిస్పీగా వేపే ఫ్రై అయినా కూడా నేను ఈ విధంగానే కట్ చేసుకుంటాను. ఇలా సర్కిల్స్ లాగా కట్ చేసుకుంటేనే ఈ చామదుంపలకి చూడడానికి తినడానికి బాగుంటుంది అనిపిస్తుంది. ఈ పులుసులోకి నేను మరీ ఎక్కువ ఐటమ్స్ కూడా తీసుకోవట్లేదు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అంతే. ఉప్పు, కారం, పసుపు మూడే యూజ్ చేసుకుంటాను. మసాలాలు అటువంటివి ఏమీ యూజ్ చేయను. అంటే చాలామంది చామదుంపలు ఉట్టి పులుసు పెట్టుకుంటారు, కానీ ఇలా egg వేసి అయితే చాలామంది పెట్టుకోరు. కానీ ఒకసారి ట్రై చేయండి, నాన్ వెజిటేరియన్స్ అయితే మాత్రం చాలా బాగుంటుంది.
ఈ పులుసు చేసుకోవడానికి కొంచెం ఆయిల్ని అయితే కొంచెం ఎక్కువే యూస్ చేసుకుంటున్నాను. ఇలాగా ఎక్కువ ఆయిల్ వేసుకొని చేసుకుంటేనే పులుసుకు రుచి వస్తుంది. ఇక ఎగ్స్ ఫ్రై చేసుకోవడం కోసం కొంచెం పసుపుని యాడ్ చేసుకొని ఎగ్స్ని ఫ్రై చేస్తున్నాను. నేను egg కర్రీస్ ఏం చేసినా కూడా ఇలాగ ఫ్రై చేసుకుంటాను, కొంచెం పసుపు వేసుకొని. మంచి రంగు వస్తుంది ఎగ్స్కి. ఈ చామదుంపల్లోని ఎగ్స్ వేసి పులుసు చేసుకోవచ్చని నాకు ముందైతే తెలీదు. తర్వాత ఒకసారి ఎక్స్పెరిమెంట్ చేద్దామని చెప్పేసి చేశాను. చేస్తే ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చేసింది. అప్పటి నుంచి మాత్రం రెగ్యులర్గానే చేసుకుంటూ ఉంటాం ఈ చామదుంపల పులుసుని. ఎగ్స్ని పక్కకు తీసేసుకున్న తర్వాత అదే ఆయిల్లోని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకుంటాను. ఈ పులుసులోకి ఎటువంటి తాలింపులు కూడా అవసరం లేదు, మసాలాలు అవసరం లేదు, తాలింపులు అవసరం లేదు. ఇలాగ ఈ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా మంచి రుచే వస్తుంది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు కావాలంటే పొడవుగా చీలికల్లాగా కూడా చేసుకొని వేసుకోవచ్చు ఈ పులుసులోకి. నేనంటే ముక్కలు చేసుకున్నాను. ఇక ఇప్పుడు టమాటాలు యాడ్ చేసిన తర్వాత కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ కారం కూడా పులుసు వల్ల కొంచెం ఎక్కువే పడుతుంది. ఇక సాల్ట్ కూడా సరిపడగా వేసుకోవాలి, ఎందుకంటే పులుసుల్లోకి సాల్ట్ కూడా ఎక్కువే పడుతుంది. ఒక పక్క రైస్ కూడా వండేసుకుంటున్నాను. ఇటువంటి వెరైటీస్ చేసుకునేటప్పుడు రోటీస్ పని ఉండదు, ఎందుకంటే రోటీస్ బాగుండదు కదా పులుసులతోటి. అందు గురించి రోటీస్ అయితే చేయట్లేదు ఈరోజు. ఈ చామదుంపలు ఉడకడానికి 25 మినిట్స్, తర్వాత ఒలిచి కట్ చేయడానికి ఇంకొక 15 మినిట్స్ వరకు టైం తీసుకుంటుంది. వీటి గురించి ఎక్కువ టైంని స్పెండ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఒకసారి అన్నీ రెడీ చేసుకొని పులుసు స్టార్ట్ చేసామంటే చాలా ఫాస్ట్గానే అయిపోతుంది, ఇంకా టకటకా అయిపోతాయి. ఎందుకంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ కూడా నూనెలో కొంచెం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి మెత్తబడిపోతున్నాయి. ఇక ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసుని యాడ్ చేసుకుంటున్నాను. ఈ చింతపండు పులుసు కూడా నేను ఇలాగ ముందు జ్యూస్లా చేసి ఉంచేసుకున్నాను. కాకపోతే అడుగుని కొంచెం చెత్త లాంటిది వస్తుంది కదా, అది మాత్రం తీసేస్తున్నాను. ఇక పులుసు యాడ్ చేసిన తర్వాత ఇక ఇందులోకి ఇంక ఏ ఐటమ్స్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక ఇది మరిగిపోతున్నప్పుడు మనం ఎగ్స్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక మరిగేటప్పుడు మాత్రం ఒకసారి ఉప్పు కారాన్ని అయితే చెక్ చేసుకుంటాను. సరిపోతే యాడ్ చేసుకుంటాను కొంచెం, ఎందుకంటే మనకి ఇందులోకి ఉప్పు కారం సరిపడగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే మనం మసాలాలు అటువంటివి ఏమీ యూస్ చేయట్లేదు కాబట్టి టేస్ట్ అంతా కూడా ఉప్పు కారంతో వస్తుంది. పులుసు ఇంకా మరగడం స్టార్ట్ అయిపోయింది. ఇక ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ని యాడ్ చేసుకుంటాను. ఎగ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇంక బాగా మరుగొచ్చే వరకు మరిగించేసుకుంటే మనకి పులుసు రెడీ అయిపోతుంది.
ఫైనల్గా కొత్తిమీరని గార్నిష్ చేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా పులుసు రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మా మధ్యాహ్నం భోజనంలోకి పులుసు, అన్నము అన్నీ రెడీ అయిపోయినాయి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.